దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై 28, 35వ శిఖరము. వాక్య భాగము: మీరు యెహోవాకు యాజకులనబడుదురు, వారు మా దేవుని పరిచారకులని మనుషులు మిమ్మను గూర్చి చెప్పుదురు. జనముల ఐశ్వర్యమును మీరు అనుభవింతురు, వారి ప్రభావమును పొంది అతిశయింతురు. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 6వ వచనం. దేవునికి మీరు యాజకులుగా ఉండగలరు. యాజకునికి రెండంతల ఆధిక్యతలున్నవి. ఏ అవసరము కొరకైనా దేవుని యొద్దకు వెళ్ళి మొరపెట్టవచ్చును. రెండవది, దేవుని వర్తమానమును ప్రజలకు ప్రకటించుట. యాజకుడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఇతర ప్రజల అక్కర్ల నిమిత్తమై కూడా వర్తమానము కొరకు కనిపెట్టవచ్చును. విశ్వాసులే ఇప్పుడు దేవునికి యాజకులై ఉన్నారు. ఏ సమయంలోనైనా ఎట్టి అవసరత కొరకైనా దేవుని సన్నిధిలోనికి వెళ్ళు హక్కు విశ్వాసికున్నది. ప్రభు అయిన యేసుక్రీస్తే మన మధ్యవర్తి అయి ఉన్నందున మరి ఒక మధ్యవర్తి మనకు అవసరము లేదు. దేవుని యాజకులమై ఉన్నందున అట్టి స్వేచ్ఛ మనకివ్వబడి ఉన్నది. హెబ్రీ 10వ అధ్యాయము 10వ వచనం. పాపములో జీవించుచున్న వారి పక్షముగా ఆత్మీయముగా దేవుని యాజకులమైన మనము దేవుని సన్నిధిలోనికి ప్రవేశించి వారి అక్కర్ల విషయమై విజ్ఞాపన చేయి ఆధిక్యత మనకున్నది. దేవుని కృప ద్వారా మనము రక్షింపబడిన తర్వాత మారు మనసు లేని స్నేహితుల కొరకు మనము ప్రార్థించవచ్చును. అట్టివారు ఒకవేళ తండ్రి అయినను, అన్నయ్య అయినను, చెల్లెలైనను, భర్త లేక భార్య అయినను, బిడ్డలైనను దేవుడు వారిని ఆశ్చర్యకరముగా మార్చగలడు. పాపం వలనను హృదయ కాఠిన్యము చేతను నీ ఒక పాడైన కట్టడం వలె ఉండి నీ సమయమును ద్రవ్యమును వ్యర్థపరుచుకొనుచున్నావు. అయితే ఎక్కడో నీ తల్లియో మరెవరో నీ కొరకు ప్రార్థించుచున్నారని జ్ఞాపకం చేసుకొనుము. కెనడా దేశములో నేనొక కూటమునకు వెళ్ళి ఉంటిని.
చాలా సమయం వరకు నాకు వర్తమానం దొరకనందున ప్రార్థించుచూనే ఉంటిని. నా బైబిల్ తెరచి చూడగా నాకు ఈ మాటలు కనబడెను: నేను దరిద్రుడను, అక్కరగలవాడను. కూటమైపోయిన తర్వాత ఎవరైనా తిరిగి జన్మించగోరుచున్నారా అని మనవి చేసి తిని. అప్పుడు ఒక మనిషి నా యొద్దకు వచ్చి, ఈ సాయంకాలమే నేను తిరిగి జన్మించగోరుచున్నాను అని చెప్పాను. నేను అతని కొరకు ప్రార్థించిన తర్వాత అతని సహోదరి వచ్చి, నీకు తెలియకపోవచ్చును, నేను ఇతని కొరకు చాలా కాలము నుండి ప్రార్థించుచున్నాను, దాని ఫలితమే ఇది అని చెప్పాను. ఆ రీతిగా పట్టుదలతో కూడిన మన ప్రార్థనల ద్వారా పాడైన అనేక జీవితములు తిరిగి కట్టబడగలవు. Praise the Lord.